బాలయ్య నరసింహనాయుడుకు చిరు వెంకి సినిమాలు ఎందుకు నిలవలేకపోయాయి? 2001 సంక్రాంతికి బాలకృష్ణ కెరీర్ను మార్చేసి ఇండస్ట్రీ హిట్ నరసింహనాయుడు విడుదలైంది. బి గోపాల దర్శకత్వంలో వచ్చిన ఈ మాస్ యాక్షన్ మూవీ బాక్సాఫీస్ను షేక్ చేసి సంచలన రికార్డును సృష్టించింది. కేవలం 8 కోట్ల బడ్జెట్తో 30 కోట్ల డిస్ట్రిబ్యూటర్ షేర్ వసూలు చేసి కొత్త బెంచ్ మార్కును రూపొందించింది. ఈ ప్రభంజనం ముందు అదే సమయంలో వచ్చిన రెండు స్టార్ హీరోల సినిమాలు పూర్తిగా చిత్తయ్యాయి. చిరంజీవి మృగరాజు, నరసింహనాయుడు రిలీజ్ అయిన రోజే మృగరాజు కూడా థియేటర్లోకి వచ్చింది. యాక్షన్ అడ్వెంచర్ స్టైల్లో గుణశేఖర్ తెరకెక్కించిన ఈ సినిమా ప్రయోగాత్మకంగా ఉన్న ప్రేక్షకులు కనెక్ట్ కాలేదు. బాలయ్య సినిమా దూకుడు ముందు డిజాస్టర్గా మిగిలింది. వెంకటేష్ దేవిపుత్రుడు మూవీ జనవరి 14 విడుదలైన ఈ ఫాంటసీ డ్రామా కూడా నరసింహనాయుడు ప్రభావం నుండి బయటపడలేకపోయింది. సంక్రాంతి హాలిడేలు ఉన్న చివరకు నష్టాలను మిగిల్చి థియేటర్ల నుండి త్వరగా బయటపడింది. మొత్తానికి 2001 సంక్రాంతి అంటే ఒకటే పేరు, బాలయ్య నరసింహనాయుడు ప్రభంజనం. ఒక్క